కాంతమ్మ గారు తణుకు వెళ్ళిపోయిన తర్వాత బాబు గారు అక్కడ తణుకులో ఆవిడ ఇంటికి వస్తూ ఉండేవారండి.
అయ్యో రావడం ఏంటండి, రోజు పాలు తెచ్చి ఆయన ఇచ్చేవారండి కొడుకు కింద సైకిల్ మీద స్కూటర్ మీద వచ్చి.
పాలు పట్టుకొచ్చారు. ఆ, ఆ,
అసలు మరి ఆవిడ ప్రేమకండి అలాగ మరి ఆ అంత ఈవిడ ఎంత ప్రేమించారో అంత సేవ చేశారు బాబు గారు.
ఆ,
అంతలాగా అమ్మ కన్న తల్లికి మనం కన్న తల్లికి ఇప్పుడు పిల్లలు చేస్తున్నారండి అంతలా పాలు తెచ్చేవాడు అండి.
అవును.
ఇంక అన్ని రకాల ఆవిడకి ఏది కావస్తాయి చీరలు కొనుక్కొచ్చేవారండి.
ఆ,
ఆవిడకి దుద్దులు మాకు కూడా ఏవో కావాలంటే అన్ని తెప్పించారండి.
ఆ,
అవి కూడా తెలుసండి బాబు గారికి ఎక్కడి నుంచోనన్నీ.
ఆ,
మా సుధీకి ఆడి ఇష్టాన్ని ఆయనకి ఇలాగా చంద్రవంకలా ఉండేదండి పులిగోరు గొలుసుతోటి.
ఉమ్, ఉమ్,
అన్నారు, సుధీ అన్నప్రసన్నకి వస్తాను కదా పాప, సుధీకి నా మెడలోది అది చిన్న ముక్క తీసి అది కొండి పెట్టించి పట్టుకొస్తానే అడిగేద్దుగానని ఇచ్చారండి.
ఉమ్,
చిన్నది పులిగోరులా ఉంటుంది, అది మామూలు పులుగు చంద్రవంకలా ఉండేది.
ఉమ్.
అందులో చిన్న ముక్క తీసండి ఇలాగ రాయించి ఆడికి నక్షత్రానికి నీలం మంచిదంట ఉండేదండి.
అంటే ఆయన మెడలో కత్తి టైప్ ఒకటి ఉండేది.
అందులో చిన్న ముక్క కట్ చేసి సుధీకి చేయించి పట్టుకొచ్చారండి అన్నప్రసన్న గొలుసు తెచ్చారు.
ఆహా.
ఈ సుధీ మళ్ళీ అయ్యే సుధీకి నా మెడలో ఇలా చేయించి తెచ్చానమ్మా అన్నారు.
ఉమ్,
అత్తయ్య కూడా అలా అన్ని తెచ్చేవారు. అక్కడ రమణమ్మ గారి కంటే వాళ్ళకి ఎంత ప్రేమ చూపించేవారు.
ఉమ్,
ఒక కాంతత్తయ్య తలుపేసిందని బాబు గారు పడుకున్నట్టున్నారండి, కొన్ని కూర్చుంటారా మళ్ళీ వస్తారా, అయ్యో నాన్న నువ్వా మీరా అమ్మ అని, రెండమ్మ కూర్చున్నా అని కూర్చోడు.
ఉమ్,
అసలు ఆయన స్థితి అసలు ఎవరో తెలుసుకోలేమండి, అలా ఉండేవారు ఇక్కడ కూడా.
ఉమ్. ఇప్పుడు తణుకులో కాంతమ్మ గారు ఎంతవరకు ఉన్నారండి? ఈవిడ
గుర్తు లేదండి, చాలా రోజులు ఉన్నారండి. మేము తరచు బాగా వెళ్ళేవాళ్ళం అక్కడికి కాంతత్తయ్య గారింటికి, బాగుండేది.
ఉమ్. అంటే బాబు గారు సిద్ధి పొంది
అయ్యా అక్కడ భోజనాలు కూడా పెట్టేవారండి, అందరూ వచ్చారు కాంతత్తయ్య గారి ఇంటి దగ్గరండి, వడ్డించేయమనేవారు.
ఆస్- ఎక్కడ ఆశ్రమం దగ్గర
ఆ ఇంట్లో కూడా భోజనాలు చేసేవారు అండి.
ఇంట్లో.
ఆశ్రమంలో అక్కడికి ఎప్పుడు వెళ్ళలేదండి, పొలాలే ఇష్టపడేవారు కదా బాబు గారు.
ఉమ్,
ఇక్కడ ఇంట్లోనే భోజనం ఎవరిని వస్తే శిష్యులకి అందరికి కాంతత్తయ్య భోజనాలు చేసి ఇంక అందరూ సాయం ఉండేవారండి. అప్పలనర్స ఒక ఆవిడ బాగా సాయం. మా ఇంట్లో మా సంటమ్మ ఎలా ఉంటుందో అలా అప్పలనర్స అంటే బాబు గారికి చాలా ఇష్టం అండి.
ఉమ్,
అన్ని వంటలు ఆవిడే చేసేవారు. దగ్గరుండి కాంతతే వడ్డించేస్తాను మేము అంటే పాప నువ్వు కూడా వడ్డించనేవారు.
ఉమ్,
వడ్డించేవాళ్ళం, ఎవరికి ఎలా వడ్డించేవాళ్ళో చెప్పేవారండి అన్ని ఆయన.
ఉమ్,
భోజనాలు పెట్టేవారు అక్కడ ఇక్కడ అండి భోజనాలు.
ఉమ్,
చాలవేమనుకుంటే అన్ని పై వేస్తే శుభ్రంగా మళ్ళీ మిగిలియండి, అలా ఉండి అన్ని కూడా భోజనాలే బాగా పెట్టించేవారండి.
ఉమ్. అవును.
ఇష్టం బాబు గారికి అందరికీ పెట్టడం.
ఉమ్.
ఇప్పుడు బాబు గారు సిద్ధి పొందేటప్పుడు ఉన్నారన్నప్పుడు కాంతం గారు
ఉన్నారండి. కౌరే తెలిసిన అందరికీ పొద్దుట ఆవిడ బాగా పొద్దుట వెళ్తే అనుకోకుండా మా సుధీ ఇక్కడ ఉన్నాడండి.
ఓహో.
కౌరు తెలిసి మాకు పాపం ఇక్కడ పూర్ణప్ప అన్నాం కదా, ఆవిడ కౌరు చేశారు సత్యవతి ఇలా అంటే నాకు కౌరు వచ్చింది, అది పాపం మాకు తెలియలేదని అక్కడ ఆవిడ పూర్ణప్ప నేను మా సుధీ ఇంకెవరో ఉన్నారండి. ఇంకా ఒక ట్యాక్సీ చేసుకుని వెళ్ళాం. ఇంకా అప్పుడే పొద్దుటెప్పుడో ఇలా జరిగినట్టుందని మేము మధ్య ఈ పాఠాలకు వెళ్ళాం. నేను ఉండిపోయాను. సుధీ వాళ్ళు చూసొస్తే సిద్ధాపురం అందరూ వచ్చేసారు అప్పటికి. అది సుధీ చూసావా ఎంత నీకు అదృష్టం దక్కిందో, బాబు గారు నిన్ను ఎంతలా ప్రేమించేవారు, మేము వచ్చినప్పుడు చూసేవాళ్ళం, వాళ్ళు కూర్చోబెట్టుకునేవారు, చూసే అదృష్టం దక్కింది. అమెరికా ఉన్నోడు మేము వచ్చావంటే ఆ టైంకి వచ్చావంటే నువ్వు ఎంత అదృష్టవంతుడు అన్నారండి అందరూ. నేను అక్కడే ఉండిపోయాను. నేను మర్నాడు అన్ని జరిగాక వచ్చాను. సుధీని ఇంకా పిల్లలు వాళ్ళు వచ్చేసారండి. అది కాంతత్త ఆవిడ ఇంకా ధైర్యంగా ఉన్నారండి. కాళ్ళు కడిగారు కదా ఇంకొక ఆవిడ బ్రాహ్మణ మన కర్ణం గారి భార్య, ఆవిడే మరి ఆవిడకి అన్ని తెలుసు, ఆవిడ ధైర్యంగా ఉన్నారు.
తర్వాత
అత్తయ్య తట్టుకోలేకపోయారండి. బాబు గారు ఇలా అయ్యారు, నేను ఎందుకు ఇంకా నేను ఎందుకు నేను ఎందుకంటే వీళ్ళందరూ ధైర్యం చెప్పారండి దగ్గరుండి అందరూ. ఇంకా ఆవిడే కొంచెం ఆవిడ బాగా ధైర్యం గల ఆవిడ, ఆవిడ చేత ఉపనయనం చేయించుకున్నారు కదండి బాబు గారు.
సిద్ధాపురం కర్ణం గారు భార్య.
ఆ కర్ణం గారి భార్య ఆవిడ అంత అలా ఉండేవారండి. అసలు మేము ఉపనయనం మా అమ్మ నేను ఇద్దరు వెళ్ళామండి. వెళ్తే పాప నేను తీసుకెళ్తాను ఉపనయనానికి వస్తావన్నారు. అయ్యి బాబు వస్తాను బాబు గారు అన్నాను. అక్కడ ఎవరో అన్నారండి, మేము వద్దాం అనుకుంటున్నాం బాబు గారు అన్నారు బయట ఎవరు. ఆ వద్దు నాన్న, చాలా దూరం నడవాలి, చాలా శ్రమ పడిపోతారు మీరు, వాళ్ళని వద్దని అక్కడే అంటున్నారండి. పాప నువ్వు వస్తున్నావు కదా, నేను ఎక్కడ వేసుకున్నానంటే అయ్యి బాబా అలాగే బాబు గారు వస్తానన్నాను. అలాగే తీసుకెళ్లారు బాబా ఈ దయ వల్ల. అక్కడ కూడా నిన్ను అన్ని అక్కడే గుమ్మం దగ్గర నుంచి ఉంటే పాప ఏదే పని చెప్తారు కదా అలా నుంచి ఉండేదాన్ని. అక్కడ జోళ్ళు అందరూ అన్ని వేస్తారండి. మా బాబు గారికి భిక్షకు వస్తారు కదా, అక్కడ రవణమ్మ గారు అన్నారు, మేము బంగారాలు కొన్నాం పాప, అవి వేద్దాం అనుకుంటున్నాం మేము అన్నారు.
అవును.
అప్పట్లో నేను అమ్మాయిలు దగ్గర ఉన్నాను కన్నా నాకు మామూలుగా ఏమి అవసరం ఉండేది కాదు. అక్కడికి వెళ్ళాక ఆవిడ చెప్పా కానీ అందులో ఇందులో జోళ్ళు వేయాలనే ఉద్దేశం కూడా అలా లేదు అసలు అప్పుడు. అప్పుడు మన రావణప్పని ఆ కూతుళ్ళు అందరూ వచ్చారండి. అందరిని అడిగితే మేము ఇలాగా రెండేసి కాసులు కాసు ఎంత అంతో పట్టుకెళ్తున్నాం అది అందులో వేద్దామని అన్నారు. అది బాబు నాకు ఎలా రావణప్ప ఏం తెచ్చుకోలేదు, డబ్బులు తెచ్చుకోలేసరికి ఎక్కువ అని నా చేతికి అసలు తీసేసి మీరు ఇలాగ కాసు ఎంత అవుతుందో అంతా కడిగించేసి ఇవ్వరా అంటే అలాగే పాప ఇస్తానమ్మా అన్నారు. అది ఇస్తే ఇంకా బాబు అందరే జోడి మామూలుగా అలాగా వేయించుకున్నారండి. అసలు ప్రేమకు దోషులు పట్టారు.
మీరు వేసినప్పుడు.
పాప వేయని నా పరిస్థితి అంతా తెలుసు ఆయనకి, అంత ప్రేమగా తెచ్చానని ఎంత మరి చెప్పలేము. ఇలా జోలిపై ఇలా చేతులు పెట్టి అందరూ ఏమని ఆయన జోలు వేసుకున్నారు. ఇంకా అటువంటి ప్రేమ తట్టుకోలేమండి అలా చూపించేవారు. నాకేమి తెలియదని తెలుసు, చదువు రాదని తెలుసు, అన్నీ తెలుసు, అయినా అంత ప్రేమ చూపించేవారు.
మళ్ళీ ఇంకోసారి ఎందుకోనండి ఈవిడికే కొద్దిగా ఏం కష్టమాను నిన్నే పిలుస్తున్నారు పాప, ఏలూరు polamuru పాప అంటే ఇంకా polamuru వారు ఎవరన్నా ఉన్నారు ఏలూరు పాట పాప అని పిలిచేవారండి.
ఉమ్,
అంటే ఆరతి ఇవ్వడానికి కూడా ఎవరో వెళ్తున్నారు, నేను ఏదో చూడడానికి దూరంగా వెళ్ళాను, ఎవరు చూసొద్దామంటే అందరితోటి వెళ్తే polamuru పాప ఉంటుంది పిలవండి ఆరతిస్తుంది అన్నారు.
ఉమ్, ఉమ్, ఉమ్,
అప్పుడు బాబుగా ఎవరో వచ్చారు, మిమ్మల్ని బాబు గారు పిలుస్తున్నారండి ఆరతి ఇవ్వడానికని.
ఉమ్,
అప్పటికి లేను కదా, వచ్చాక వెళ్తే ఎక్కడికి పోయావే నేను పిలిచాను.
ఉమ్,
ఆ బ్రాహ్మలు ఎవరు ఇచ్చారు అప్పుడు ఆరతి, అసలు ఇంకంత అలా ఉండేవారండి.
ఉమ్, ఉమ్, ఉమ్,
నాకు వెండి కుంకుమరిని చీర అన్నీ పెట్టి ఇచ్చారు నాకు.
ఉమ్,
అవి అలా జాగ్రత్తగా దాచుకున్నా ఉన్నాను నేను.
ఉమ్,
మళ్ళీ ఎక్కడికి అహోబిలం కింద అహోబిలానికి ఏదో వెళ్తున్నారండి. ఈవిడ మన సత్యవతి ఉన్నారండి, పిన్ని ఉన్నారు, చాలా మంది ఉన్నారు, కాంతతే ఉన్నారు, అంత ఎవరిని పిలవలేదండి.
ఉమ్.
ఇప్పుడు అక్కడ పండరీపురాన్ని సిద్ధాపుర పాప ఒక ఆవిడ ఉండిపో ఉన్నారండి అక్కడ సేవ చేస్తే ఏదో అక్కడ.
మచిలీపట్నం.
ఆ సిద్ధాపుర పాప సిద్ధాపురపురే ఆరు ఫ్యామిలీ వెళ్ళిపోయి పండరీపురాన్ని ఉంటున్నారు.
మచిలీపట్నం అని
ఆవిడ ఆవిడ పేరు ఏదో పేరు లక్ష్మి ఏదో.
పండరీపురం.
ఆ బాబు గారు అంటే చాలా ఇష్టం అండి సిద్ధాపురాన్ని ఉండగారు.
మచిలీపట్నం వరలక్ష్మి అని ఒక ఆవిడ.
వరలక్ష్మి అనుకుంటండి ఆవిడ పేరు.
అవును, అక్కడ అప్పుడు మచిలీపట్నం ఇది ఉంది కదండి, కొండంగడ దేవాలయం, ఆ దాంట్లో సేవ చేస్తారు.
ఆవిడ అదే వాళ్ళు అక్కడ ఉంటున్నారు. ఆవిడ నేను పడుకున్నామండి. బాబు గారు కింద హోటల్ వెళ్తా రాత్రి అండి ఎనిమిదింటికి ఇప్పుడు ఆ పాప నువ్వు రా కింద నరసింహస్వామి దగ్గరికి వెళ్తున్నాను అన్నారు.
ఉమ్, ఉమ్, ఉమ్,
మళ్ళీ ఆ వరలక్ష్మిని పిలిచారండి. సత్యవతి ఎవరో పైకి వేసి నువ్వు పడుకో, నువ్వు బజ్జో, నువ్వు రావద్దు, నువ్వు పడుకో అన్నారు సత్యవతి.
ఉమ్,
ఇంకెవరంటే మీరు పడుకోండి అమ్మ మా ఇద్దరిని తీసుకెళ్లారండి.
ఉమ్.
ఆ వరలక్ష్మిని నన్ను నేను
వరలక్ష్మి గారు బాబు గారిని డెకారించేవారు, గట్టిగా మాట్లాడేవారు ఆవిడ. ఆవిడ.
అవునండి ఇద్దరిని తీసుకెళ్ళి ఇంకా అక్కడ మా అక్కడ అన్ని దర్శనాలు చేయించండి. ఇంకా దగ్గరగా మా ఎంత ఎలాగోనండి దగ్గర నుండి తీసుకొచ్చారు రాత్రి కూడా మా ఇద్దరిని తీసుకెళ్లారండి వరలక్ష్మి నన్ను.
ఉమ్,
ఆవిడ అంత ప్రేమగా ఉండేవారు. ఇక్కడ ఏ పుట్టినరోజు చేసినా ఆవిడ వచ్చేసేవారండి ఇక్కడ ఉండగా.
ఉమ్,
కాంతతే ఎంత బాగా చేసేవారండి పుట్టినరోజులు, బాబుగారు పుట్టినరోజులండి.
ఉమ్, ఉమ్,
ఇంకెంత అలంకరణ వెంకటేశ్వర స్వామికి చేసినట్టు చేసేవారు బాబు గారికి ముస్తాబు ఫోటోకండి నిత్యమనండి.
ఉమ్, ఉమ్,
అలాగే అదే పని ఇంకా ఆవిడకి ఇంకా అంతలాగా చూసుకునేవారు. ఇంకా
ఉమ్,
అంత అదృష్టం అటువంటి ప్రేమకి ఎవరి దగ్గర ఇంకా పొందలేదండి. ఎప్పుడు చేసుకున్న పుణ్యం. అక్కడ కూడా పాప అయినా పిలిచేవారండి ఎప్పుడు.
ఉమ్.
ఆ ఏలూరు polamuru పాప అంటే ఇంకా polamuru వారు ఎవరన్నా ఉన్నారనుకుంటే ఏలూరు పాట పాప ఉంటుంది పిలవాడు అన్నారు.
ఏలూరుపాడు పాప.
ఆ ఏలూరు పాట పాప అనేవారండి అక్కడ.
ఉమ్. కాంతమ్మ గారు పిల్లలకి ఈ సరిపెట్టేసిన తర్వాత ఆస్తి మొత్తం ఈయనకి రాశారండి ఆశ్రమానికి,
వాళ్ళకి సర్దేశ అందరికీ ఉన్నది బాబు గారు టెస్ట్ రాసేసారండి.
ట్రస్ట్ రాసి. ఉమ్. కాంతమ్మ గారు.
మొదటి పూజ ఆరికే జరుగుతుంది కదండి అక్కడ మా మందాజల్లాని బాబు గారి దగ్గర మొదట నరసింహరాజు గారి పేరేనండి.
అవును. ఉమ్.
అంటే ఆవిడకి పిల్లలు లేరు, మ్యా పెంచుకున్నారు.
పిల్లలు లేరండి, పెంచుకున్నారండి అన్నగారు పాపని. మేనగోళ్ళని అందరినీ సమంగా చూసారు. ఒక పాపని దగ్గర ఉండేదండి, బేబీ అని.
ఉమ్, ఉమ్,
ఆ పాప బాగా ఎక్కువగా ఇక్కడే ఉండేది.
ఉమ్,
అయినా బాబు గారిని సొంత కొడుకే అనుకున్నారండి.
అవును.
ఆ ఆయన తర్వాతే ఎవరికైనా అక్క ముందు బాబు గారిదేనండి ఆవిడదంతా.
ఉమ్,
మరి ఆవిడే అమ్మ అని పిలి బాబు గారు అలాగే కన్న తల్లిలాగా అమ్మ అని పిలిచేవారండి అన్నీ.
ఉమ్, ఉమ్,
మరి అక్కడ బా మావయ్య పోయినప్పుడు ఎంత బాధ్యతగానోనండి చూసుకోండి బాబు గారు.
ఉమ్, ఉమ్,
కొడుకులు కూడా అంత అలా చూసుకోరేమో. ఆ పది రోజులు అక్కడ ఉండండి అలా చూశారు. మళ్ళీ వీళ్ళు చేస్తామంటే ఆయన చేయకుండా ఈ పది రోజులు అల్లుడు సార్ చేయించేసండి, మళ్ళీ అక్కడి నుంచి మొదలుపెట్టి చేశారండి ఆయన.
ఉమ్,
మళ్ళీ ఆ అమ్మ చేత గోదానం ఇప్పించండి కాంత. అప్పుడు మాకు తెలియలేదు వెళ్దాం. తర్వాత అన్నారు ఇలా బాబు గారు మొత్తం అన్ని మళ్ళీ కార్యక్రమం అంతా తల్లికి చేసినట్టు తండ్రికి చేసినట్టు చేశారండి. మామయ్య పోయినప్పుడండి,
ఉమ్,
మా కాంతతే పెనుగుపోయినప్పుడు అలా చేశారు.
ఉమ్,
మామయ్య పోయినప్పుడు వచ్చారండి బాబు గారి దగ్గర ఉండి ఇంకా ఆమెని ఊరడించడం అయ్యి ఇయ్యి బాగానే అన్నీ.
ఉమ్.
ఆయన ఉన్నారు కనుక ఆవిడే అప్పట్లో తట్టుకోగలిగారు అన్నీ. బాబు గారు అనే కదా ఇంకా బాబు గారు ఉన్నారని ఇంకా.
అవును. సరే అండి, చాలా మంచి మంచి విషయాలు చెప్పారు. నమస్తే అండి.
<laughs>